నేడు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులతో జగన్ సమావేశం కానున్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయాలు, పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించనున్నారు. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటం, రాష్ట్రంలో బయటపడుతున్న కల్తీ మద్యం వ్యవహారం, రైతుల సమస్యలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. నేడు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, పార్లమెంటు నియోజకవర్గ పరిశీలకులతో జగన్ సమావేశం కానున్నారు. రాష్ట్రంలో తాజా రాజకీయాలు, పార్టీ బలోపేతానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించనున్నారు. అలాగే మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేక పోరాటం, రాష్ట్రంలో బయటపడుతున్న కల్తీ మద్యం వ్యవహారం, రైతుల సమస్యలపై చర్చించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రమేష్ అందిస్తారు. రమేష్, నేడు వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ జగన్ కీలక సమావేశం నిర్వహించనున్నారు. దీనికి సంబంధించి డీటెయిల్స్ ఏంటి?
ఈ రోజు వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతల సమావేశం మరి కాసేపట్లో తాడేపల్లిలోని పార్టీ కేంద్ర కార్యాలయంలో జరగబోతుంది. ఈ సమావేశానికి పార్టీకి సంబంధించినటువంటి ఎంపీలు, అదేవిధంగా రీజనల్ కోఆర్డినేటర్లు, అదేవిధంగా పార్లమెంట్ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి అబ్జర్వర్లు, జిల్లా అధ్యక్షులు కూడా హాజరు కాబోతూ ఉన్నారు. ఈ సమావేశంలో రానున్నటువంటి రోజుల్లో పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి పార్టీ నేతలకు దిశానిర్దేశం చేయబోతున్నారు. గతంలోనే జగన్మోహన్ రెడ్డి పార్టీకి సంబంధించిన విస్తృత స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సమావేశం సందర్భంగా డిసెంబర్ 15 నాటికి గ్రామ స్థాయి వరకు కూడా పార్టీకి సంబంధించినటువంటి కమిటీలన్నింటినీ పూర్తి చేయాలంటూ కూడా గతంలో ఆదేశించినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో దానికి సంబంధించినటువంటి పురోగతి ఏ విధంగా ఉంది అనే అంశానికి సంబంధించి ఈ రోజు పార్టీ నేతలతో జగన్మోహన్ రెడ్డి చర్చించే అవకాశం ఉంది. మరోవైపు ప్రస్తుత కూటమి ప్రభుత్వం యొక్క వైఫల్యాలపై కూడా ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఏ ఒక్క హామీని కూడా సరిగ్గా అమలు చేయడం లేదని జగన్మోహన్ రెడ్డి ఆరోపిస్తూ ఉన్నారు. సో ప్రభుత్వ వైఫల్యాలను మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాల్సినటువంటి పరిస్థితి కూడా ఉంది కాబట్టి ఈ అంశంపైన కూడా పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. మరోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేసే కార్యక్రమాన్ని కూడా చేపట్టింది. దీనికి సంబంధించి ఇప్పటికే వైసీపీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తుంది. జగన్మోహన్ రెడ్డి కూడా ఈ నెల 9వ తేదీన నర్సీపట్నంలో జరిగినటువంటి ఆందోళన కార్యక్రమంలో పాల్గొనబోతూ ఉన్నారు. నర్సీపట్నం మెడికల్ కాలేజీని కూడా ఆయన సందర్శించబోతున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి సంబంధించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించి కూడా పార్టీ నేతలతో జగన్మోహన్ రెడ్డి చర్చిస్తారు. అదేవిధంగా రానున్నటువంటి రోజుల్లో ఈ మెడికల్ కాలేజీలకు సంబంధించి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా మరింత పెద్ద ఎత్తున ఉద్యమం చేసే దిశగా ఒక కార్యాచరణ కూడా రూపొందించే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నట్టు తెలుస్తుంది. ఇక ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇటీవల కాలంలో పెద్ద ఎత్తున అక్రమ మద్యం, అదేవిధంగా కల్తీ మద్యం అనేది ప్రజల ప్రాణాలతో చెలగాటం అంటున్నటువంటి పరిస్థితి ఉంది. తాజాగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలే ఈ అక్రమ మద్యాన్ని తయారు చేస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు అనేటువంటి విషయం కూడా బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో ఈ అక్రమ మద్యానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటం చేసే అంశానికి సంబంధించి కూడా ఈ రోజు ఈ సమావేశంలో చర్చించే అవకాశం ఉంది. వైసీపీ అధికారంలో ఉన్న సమయంలో కల్తీ మద్యం అమ్మారంటూ, అదేవిధంగా మద్యం కుంభకోణానికి పాల్పడ్డారంటూ కూటమి ప్రభుత్వం వైసీపీ నేతలను అరెస్ట్ చేసినటువంటి నేపథ్యం ఒకవైపు ఉంటే, ఇప్పుడు టీడీపీ ప్రభుత్వంలోనే ఈ కల్తీ మద్యం వ్యవహారం బయటపడింది కాబట్టి దీనిపైన పెద్ద ఎత్తున ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే కార్యాచరణ కూడా రూపొందించే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారు. మరోవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నేతలపైన ఇటీవల కాలంలో జరుగుతున్నటువంటి దాడులు కావచ్చు, అదేవిధంగా కేసులకు సంబంధించి ఈ కేసులను, దాడులను ఎప్పటికప్పుడు పూర్తి ఆధారాలతో సహా పార్టీ దృష్టికి తీసుకొచ్చేందుకు ఒక డిజిటల్ బుక్ ను కూడా గతంలోనే జగన్మోహన్ రెడ్డి లాంచ్ చేయడం జరిగింది. ఈ డిజిటల్ బుక్ కి పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు, నేతలు ఫిర్యాదులు చేస్తూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం తమను ఏ విధంగా ఇబ్బంది పెడుతుంది అనే అంశాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి దృష్టికి, పార్టీ దృష్టికి తీసుకొస్తున్నారు. కాబట్టి డిజిటల్ బుక్ కు సంబంధించినటువంటి పనితీరు ఏ విధంగా ఉంది, దానికి వస్తున్నటువంటి ఫిర్యాదులు ఏంటి, ఆ ఫిర్యాదులకు సంబంధించి పార్టీ ఏ విధంగా వాటికి పరిష్కారాలు చూపుతుంది అనే అంశంపై కూడా చర్చించే అవకాశం ఉంది. మొత్తంగా ఒకవైపు ప్రభుత్వ వైఫల్యాలపైన పోరాటాలు కొనసాగిస్తూనే మరోవైపు పార్టీని బలోపేతం చేసేందుకు తీసుకోవాల్సిన చర్యలకు సంబంధించి ఈ రోజు పార్టీ నేతలకు జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయబోతున్నట్టు తెలుస్తుంది. Deepika.
Right Ramesh, thank you.